అంటే నీ పేరు చెప్పి స్టార్ట్.
అది న్యావనంది రెక్కముత్తన్న, మన న్యావనంది గ్రామము, మన సిరికొండ మండల్, నా మన భూ మన రూరల్ భూపతి రెడ్డి MLA గారికి నాకు ఒక డైరెక్టర్ పోస్టు ఇచ్చిన దానికి, అవకాశము ఇచ్చిన దానికి నాతోటి నా మా నాతోటి ఉన్న వాళ్ళందరికీ సుగా ధన్యవాదాలు. నేను ఏ సమస్య ఉన్నా మార్కెటు నాతోటి ఉన్న మిత్రులకు అందరికీ చెప్పి, ఏది ఉన్నా నేను గ్రామంలో ప్రతి సమస్య ఉన్నా తెలియజేసుకొని ఏదైనా ఉంటే సా అవకాశము నాకు ఇచ్చిన అవకాశము మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ఎన్నుకున్న
Market committee.
మా మార్కెటు కమిటీ ఎన్నుకున్న దాని ఎన్నుకున్న వారికి మన భూపతి రెడ్డి MLAకు నా యొక్క నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఎప్పటి నుంచో రుణపడి ఉన్నా. నాకు భూపతి రెడ్డి అంటే నాకు చాలా ఇష్టము. ఏది ఉన్నా నేను నాకు సారు ఎల్లకాలం నా తోడు ఉంటాడని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే నేను ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కాంగ్రెస్లో ఒక జెండా మోసిన దానికి నాకు ఎల్లకాలం మనం సారుతోటే ఉన్నాం కాబట్టి ఏదో ఒక రోజు అవకాశం వస్తుందని, అందరికీ వస్తుందని నేను కష్టపడ్డా. కష్టపడ్డదానికి నాకు అవకాశము సార్కు ఇచ్చినందుకు నా యొక్క ధన్యవాదాలు, కృత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు అందరికీ నమస్కారాలు. నాతో ఉన్న మిత్రులకు, భూపతి రెడ్డికి, నరేష్కు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.